Hi friends, welcome to my channel Hanwada natural మట్టి పాత్రల తయారీ. ఈ రోజు మనం బండి నింపుతున్నాము. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు అన్నలు ఆ, చిలకలూరుపేట నుంచి అయితే వచ్చిండ్రు. మన వీడియోస్ చూసి యూట్యూబ్ లోనే అంత దూరం నుంచి ఇంత దూరం వరకు వచ్చారు అన్న వాళ్ళు. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళకి ఒకసారి చెప్పండి.
చిలకలూరిపేట, గుంటూరు జిల్లా.
ఇంకా
ములగాల మధ్యలో మధ్యలో
చెప్పండి.
మీకు మట్టి పాత్రలు ఎట్లా, మీరు ఎ- ఎక్కడ చూసారు?
ఈ
మీరు మేము ఇక్కడ మాల్ మేము మట్టి పాత్రలు ఇక్కడ చేస్తున్నామని మీకు ఎట్లా తెలుసు?
ఈ హన్వా హన్వాడ మట్టి పాత్రలు, న్యాచురల్ మట్టి పాత్రలు, వంట పాత్రలు బాగుంటాయని వీడియో చూసి చిలకలూరిపేట నుంచి సరుకు ముందుగా రెండు నెలల ముందు ఆర్డర్ చెప్పి ఇవాళ వచ్చి సరుకు వేసుకెళ్తున్నాం.
మీకు మట్టి పాత్ర
మాల్ ఎట్లా అనిపిస్తుంది?
మాల్ మటుకి బాగుంది, ఫినిషింగ్ కూడా బాగుంది.
ఫినిషింగ్ ఎట్లుంది?
ఉడుకు ఆగుతాయి ముందు న్యాచురల్ మట్టి పాత్రలు, గ్యాస్ మీద కానీ కట్టెల పొయ్యి మీద కానీ ఉడుకు ఆగుతాయి బాగా.
ఇప్పుడు ఉగాది టైంలో కూడా, ఇప్పుడు ఉగాది కదా, ఎల్లుండి కూడా ఈ రోజు తీసుకొస్తుండ్రు, రేపటి లోపల మీ ఊరు వరకు రావచ్చు. కాబట్టి మీరు అన్న వాళ్ళ షాప్ దగ్గరకు అయితే వెళ్ళి తీసుకోండి. ఇంకో అంకుల్ కూడా ఇద్దరు కలిసి వచ్చిండ్రు అన్నట్లు.
అన్న వాళ్ళ అన్నకు అన్నకి ఎట్లా అనిపిస్తుంది?
అన్న అన్న మీ పేరు మీరు మాట్లాడదా అన్న?
అయితే అన్న, మీరు మీ అడ్రస్ ఎక్కడ? మీరు చెయ్యి అన్న.
మీ అడ్రస్ చెప్పండి ఒకసారి.
చిలకలూరు.
చిలకలూరిపేట మార్కెట్ సెంటర్, బీ బీపు కొట్ల బజార్, కూరగాయల మార్కెట్ దగ్గర కొండల కొట్టు, కొండలు షాప్ మార్కెట్ దగ్గర కొండలు అమ్ముతాం. చిలకలూరిపేట మార్కెట్ దగ్గర ట్రాన్స్ఫారం దగ్గర కొండలు అమ్ముతాము. మీకు వంటకి కావాల్సిన లీటరు, అర లీటరు, మూడు లీటర్లు, నాలుగు లీటర్లు పెరుగుకి, చేపలకి, వంట చేసుకోవడానికి అన్ని రకాల మట్టి పాత్రలు హన్వాడ శ్రీనివాసరావు దగ్గర నుంచి మేము తీసుకొచ్చి చిలకలూరు
మీ దగ్గర ఏం దొరుకుతాయి అవి కూడా చెప్పండి.
ఇంకా ఎక్స్ట్రా నీళ్ళ కుండలు
మంచి
ఇంకా నీళ్ళ
కానీ.
నే నీళ్ళ కుండలు, కోజాలు, మంచినీళ్ళ కుండలు చలపాడు, మంగళగిరి నుంచి మంచి న్యాచురల్ మట్టి కుండలు తీసుకొచ్చి మేము తీసుకొస్తున్నాము.
కుండలు కానీ, జాములు కానీ, పూజ.
కూలింగ్ మట్టికి బాగుంటాయి. వంట పాత్రలు కూడా హన్వాడ శ్రీనివాసరావు వీడియో చూసి ఇక్కడికి వచ్చాము. మట్టి పాత్రలు కూడా బాగా మీకు వంట వండుకోవడానికి, పెరుగు తోడుకు పెట్టుకోవడానికి, చేపలు వండుకోవడానికి, రాగి జావా, మిల్లెట్స్ వండుకోవడానికి సూపర్గా ఉంటాయి. మీకు కావాలంటే మా షాప్ కాడికి వచ్చి తీసుకోవలసిందిగా కోరుతున్నాము.
ఓకే, చెప్పు. అన్న వాళ్ళ షాప్ దగ్గర మన
ఉమ్. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర అయితే ఇవన్నీ అయితే తీసుకోతారు. అన్న వాళ్ళ షాప్ దగ్గర కూడా మొత్తం నేచురల్ మట్టి పాత్రలు దొరుకుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇప్పుడు ఉగాది టైంలో కూడా మంచిగా అందుబాటులోకి వస్తున్నాయి. ఉమ్, కావాల్సిన వాళ్ళు అయితే అక్కడ తీసుకోండి. చిన్న ఒకవేళ చిన్న చిన్న షాపులు ఒకరు నాలుగు పది అట్లా పెట్టుకొని అమ్ముకుంటాము అంటే కూడా అన్న వాళ్ళ దగ్గర వచ్చి హోల్సేల్ గా కూడా వేసుకొని ఉంటాయి. ఓకేనా? ఉమ్, ఇగో ఇవన్నీ బండి కూడా వచ్చింది.
ఇక బండి వచ్చింది.
ఆ బండి బండిలు అయితే ఆల్రెడీ వేస్తున్నాము. ఎండ కూడా అవుతుంది కాబట్టి. ఓకేనా?
అక్కడ కూడా ఉన్నాయి, పోయి చూపి.
ఆ ముంగల కూడా ఉన్నాయి మొత్తం ఫిష్ అవన్నీ అన్న పక్కకు రండి. ఉమ్.
నాలుగు లీటర్ల నుంచి మూడు లీటర్ లీటర్ నుంచి నాలుగు లీటర్ల వరకు ఉంటాయి.
నాలుగు లీ నాలుగు లీటర్ల నుంచి మూడు లీటర్ల వరకు
ఫిష్ మొత్తం కర్రీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, మనం ఏ ఏది ఉంటే అట్లా చేసుకోవచ్చు.
ఫిష్ కర్రీ,
మనము మన యూజ్ని బట్టి మన అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు కూడా.
అండు కొర్రలు కొర్రలు
గుండి టైప్ కూడా ఉంటాయి. ఇలా డిజైన్ డిజైన్ గా మంచిగా ఉంటాయి మన దగ్గర అయితే. చిన్నవి పెరుగువి కూడా,
హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పెరుగు తోడు పెట్టుకోవటానికి చిన్నవి.
ఆ గుండీలు కూడా,
ఈ గుండెలో పాలు దీనిలోనే కాగబెట్టుకోవచ్చు, దీనిలోనే తోడు పెట్టుకోవచ్చు. బాగుంటది, పెరుగు చాయ్ చేసుకోవచ్చు.
చాయ్ కూడా చేసుకోవచ్చు. ఈ గుండి టైప్ కూడా మండి బిర్యానీ చేస్తారుగా.
ఈ ప్యూర్ మట్టి, న్యాచురల్ మట్టి పాత్రలు.
దగ్గర హోటల్స్ కూడా ఉంటే ఒకవేళ మండి బిర్యానీ చేసే వాళ్ళు అయితే అన్న వాళ్ళ దగ్గర గుండీలు కూడా దొరుకుతాయి మండి బిర్యానీకి. తీసుకెళ్ళండి మంచిగా. ఇప్పటికి వాటికైతే మస్తు ప్రాధాన్యత ఉంది కాబట్టి మనము ఆ హోటల్లో కూడా మట్టి కుండలు అవి పెడితే ఇంకా చాలా ఎక్కువ ఇది చేస్తుంటారు కాబట్టి మనం తీసుకోవాలి. ఓకేనా?
మూత ఎత్తరాచ్చు బాబు, మూత కూడా పెట్టు. ప్రతిదానికి మూత వచ్చింది. మూడు లీటర్లు చేపల కర్రీ.
సౌండ్ ఎట్లుందన్న?
సౌండ్ బాగుంది.
లైక్
కనకన ఇదిగో ఇది మూత ఇలా పెట్టుకొని ఉడికించుకోవడం. ఏ ముక్క ఆ ముక్క ఉంటుంది అన్నమాట. చేపల పులుసు చేసుకుంటే నెంబర్ వన్ ఉంటుంది, బాగుంటుంది చేపల పులుసు. కానీ అండు కొర్రలు కొర్రలు జొన్నలు షుగర్ వచ్చిన వాళ్ళు మట్టి పాత్రలు తినటం వల్ల మన ఆరోగ్యం ఎంతో మంచిది. మా షాప్ కాడికి రండి, చిలకలూరిపేట మార్కెట్ దగ్గర కుండల కొట్టు ట్రాన్స్ఫారం దగ్గర.
ఇద్దరు పొద్దున్నే లేచి నిన్నటి నుండి ప్రయాణం అయ్యి అయితే వచ్చిండ్రు. ఇప్పుడు వీడియోలు చూసుకోవాలంటే అన్నం మనం ఒక మనిషిని మిస్ అవుతున్నామంటే ఏదన్నా ఒకటి, ఇప్పుడు మన ఆరోగ్యాన్ని మిస్ అవుతున్నామంటే మన ఆరోగ్యాన్ని వెతుక్కోవాలి కదా. మట్టి పాత్రలలోనే బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అన్న వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వెళ్ళి తీసుకోండి. ఓకేనా? వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం కాబట్టి సపోర్ట్ చేయండి. మట్టి పాత్రలు ఇంకా చాలా మందికి తెలియదు కాబట్టి ఇంకా మట్టి పాత్రలు మనం వాడుకునే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యాన్ని కూడా మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ పొద్దురేపు ఆరోగ్యాలు అయితే చాలా ఇబ్బంది ఉంటున్నాయి. ఎంత ఆరోగ్యం మన ఎంత కేర్ తీసుకున్నా కానన్నా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మట్టి పాత్రలు వాడుకొని కొంతలో కొంతనైనా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా?
అన్న లైక్ చెప్పమని అన్న ఇద్దరిని
బాయ్.
లైక్
అక్కడ
లైక్ అన్న లైక్ చేయండి.
లైక్ చేయండి అన్న.
Bye friends.